Nijam news కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా తెలంగాణ చౌరస్తాలో నేడు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో తెలంగాణకు జరిగిన అన్యాయంపై ఈ రోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ప్రగతిశీల ప్రజా ఫ్రంట్ అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణకు రావాల్సినటువంటి న్యాయమైన హక్కుల కోసం వేల మంది విద్యార్థుల బలిదానాల తర్వాత సాధించుకున్న తెలంగాణ తిరిగి మరొకసారి బీజేపీ ప్రభుత్వం పాలనలో అన్యాయానికి గురైందని, విభజన హామీల్లోని తెలంగాణకు దక్కాల్సిన ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా కేవలం కిట్ ప్రోకో పదవులను కాపాడుకునే బడ్జెట్ గా తెలంగాణకు తీరని అన్యాయానికి గురి చేయబడిందని, విభజన హామీల్లో నిలవాల్సినటువంటి పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా, బయ్యారం ఉక్కు కర్మాగారం, Kazipet railway coach factory, I I T NEET వంటి ఒక్క హామీని సైతం నెరవేర్చకుండా ఏకపక్షంగా బడ్జెట్ ప్రవేశపెట్టిందని, ఎనిమిది మంది ఎంపీలను సైతం గెలిపించిన తెలంగాణలో ఇంతకు ఇంతకు వివక్ష గురి కావటం తీరని అన్యాయమని చెప్పి తెలంగాణ ఎంపీలు ఈ బడ్జెట్ పై స్పందించి తక్షణమే రాజీనామా చేయవలసిందిగా, లేని పక్షంలో తెలంగాణ వ్యాప్తంగా ప్రజల్లోని చైతన్యం కలిగించి పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టి వారిని తెలంగాణలో తిరగనీయమని ప్రజా సంఘాలుగా హెచ్చరించడం జరిగింది. ఇటు కార్యక్రమంలోని తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర నాయకుడు పసుల రాజు, పాలమూరు లేబర్ సంఘం అధ్యక్షులు గోపాలకృష్ణ, తెలంగాణ విద్యార్థి జేఏసీ నాయకులు బుర్రా సురేష్, ప్రగతిశీల ప్రజాఫ్రంట్ ఉపాధ్యక్షులు పులిజాల రవికిరణ్, వెంకటరాములు, బహుజన సంఘాల నాయకుడు కృష్ణ సాయిబాబా, ఆనం శ్రీధర్, వివిధ ప్రజా సంఘాల నాయకులు దినేష్, శ్రీకాంత్, అనుపటి మహేష్, శేఖర్, ఖాదర్ తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేంద్ర ప్రభుత్వం
జై తెలంగాణ. నశించాలి, నశించాలి, వర్ధిల్లాలి, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
తెలంగాణకు నిధులు తెలంగాణకు నిధులు అని ఈ బడ్జెట్, తెలంగాణకు నిధులు అని ఈ బడ్జెట్, తెలంగాణకు నిధులు అని ఈ బడ్జెట్ బడ్జెట్ తిరిగి
తెలంగాణ ఈరోజు కేంద్రము బడ్జెట్ నిన్న అమలు చేసింది. ఈరోజు మన రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు గెలిస్తే వాళ్ళు నోరు మీద పంపకుండా ఉన్నారు. ఆంధ్రాలో మూడు ఎంపీలు మాత్రమే బీజేపీకి ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మిత్రపక్షంగా బీజేపీ పార్టీకి ఉన్నందుకు, అక్కడ పదహారు ఎంపీలు ఆయనకు సపోర్ట్ చేసినందుకు ఆంధ్ర రాష్ట్రానికేమో పదిహేను వేల కోట్ల బడ్జెట్ ఇచ్చిండ్రు. అదేవిధంగా నితీష్ కుమార్ బీహార్ రాష్ట్రానికి పద్నాలుగు మంది ఎంపీలు ఉన్నందుకొరకు అతనికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఇచ్చిండ్రు. మన తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందన్న దురుద్దేశంతో మిత్రపక్షాలకు బడ్జెట్ అమలు చేసి మనకు మొండి చేయి చూపెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్న ఎనిమిది మంది ఎంపీలు తెలంగాణ రాష్ట్రంలో ఉండి ఇక్కడ బడ్జెట్ రాకపోతే మొన్న మా యొక్క డీకేఆర్ నక్క ఈ మైనార్ ఎంపీగా పార్లమెంట్ ఎంపీగా కొనసాగుతున్న డీకేఆర్ నక్క గారు మీరు మొన్న ఏం చెప్పిండ్రు? విద్యార్థులకు కానీ, రైతులకు వ్యవసాయ పరంగా కానీ, మహిళలకు కానీ అందరికీ సమానమైన బడ్జెట్ వస్తుందని చెప్పిండ్రు. ఈరోజు అసలు బడ్జెటే తెలంగాణ రాష్ట్రానికి ఏర్పాటు చేయకపోతే వీళ్ళందరికీ ఏ విధంగా ఇవ్వబడుతుంది అక్క? ఒకసారి ఆలోచన చేయండి. ఈ బడ్జెట్ విషయంలో మీరు ఏమైనా ఎంపీలు కొట్లాడి ఖచ్చితంగా మన తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ రానియకపోతే మీ ఎనిమిది మంది ఎంపీలను తెలంగాణ రాష్ట్రంలో తస్మత్ జాగ్రత్త తిరగనీయము. కనుక మీరు ఖచ్చితంగా బడ్జెట్ను మళ్ళా రీప్లేస్మెంట్ చేసుకొని మన తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ తేవాలని మీ ఎనిమిది మంది ఎంపీలకు తస్మత్ జాగ్రత్త అని కూడా చెప్తూ జై తెలంగాణ.
వందల మంది విద్యార్థులు బలిదానాల తర్వాత సాధించుకున్న తెలంగాణ ఈరోజు కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి వల్ల, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ మొండి వైఖరి వల్ల తెలంగాణ తీవ్రంగా అన్యాయం అయిపోతోంది. ఏదైతే ప్రభుత్వము మొన్న నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో పూర్తిగా తెలంగాణను విస్మరించింది, పూర్తిగా తెలంగాణ పట్ల వివక్ష చూపిందని నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఖచ్చితంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. మిగతా ఆంధ్రప్రదేశ్ కానీ వేరే రాష్ట్రాల్లో ఈరోజు బడ్జెట్కు పెద్దపీట వేయడం జరిగింది. ఈరోజు ఎనిమిది ఎంపీలు ఇచ్చిన తెలంగాణకు ఈరోజు మొండి చేయి చూపించడం జరిగింది. ఈరోజు తెలంగాణ ప్రజల ఆకాంక్షలను మొత్తం నిర్వీర్యం చేయడం జరిగింది. విభజన హామీలు ఏవైతున్నాయో బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ, కాజీపేట రైల్వే కర్మాగారం కానీ, తర్వాత ఎంఐఎం ఐఏ ఐఎంఈఐ కానీ, నవోదయ పాఠశాలలు కానీ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కానీ, ఇవంతా జాతీయ హోదా ఇస్తా అని చెప్పి ఏ ఒక్క ప్రాజెక్ట్ని కూడా ఈరోజు అమలు చేయకుండా ఈరోజు బడ్జెట్లో మొండి చేయి చూపించడం జరిగింది.
నిన్న జరిగిన బడ్జెట్, కేంద్ర బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు నిర్మలా సీతారామన్ గారు మోడీ ప్రభుత్వం ఏం చేసిందంటే తెలంగాణకు వివక్షత చూపించడం జరిగింది. అది ఎట్లా అంటే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక ప్యాకేజీకి, బీహార్కి ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చి కుర్చీ బచావ్ బడ్జెట్గా మేము అందరము అభివర్ణిస్తున్నాము. ఈ కుర్చీ బచావులు ఏమైపోయిందంటే ఇరవై ఏడు రాష్ట్రాలకు ఎక్కడ చూసినా కానీ కూడా వాళ్ళు పరిపాలించే బీజేపీ ప్రాంత రాష్ట్రాలకు ప్యాకేజీలు ఇవ్వడము, బీజేపీ అంటే ప్రజలందరూ కూడా దేశంలో ఉన్న వాళ్ళే, వాళ్ళందరికీ కూడా కేంద్ర బడ్జెట్ సమానంగా ఇవ్వాలి. అలాంటిది తెలంగాణకు ముఖ్యంగా బడ్జెట్లో ఎక్కడ కూడా తెలంగాణ వాక్యం లేకుండా బడ్జెట్ నిర్మించడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం అనేది బీజేపీ ఎంపీ, బీజేపీ కేంద్ర మంత్రులు ఆలోచించాలి. ముందు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి బయ్యారం ఉక్కు కర్మాగారం ఇవ్వలేదు, ఇంకోటి ఏఎంసీలు ఇవ్వలేదు, విద్యాపరంగా ఇవ్వలేదు. ఎక్కడ చూసినా కానీ కూడా విద్యకు కూడా విద్యకు, వైద్యానికి, ఉపాధికి ఎలాంటి బడ్జెట్లో కేటాయింపు లేకుండా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన ఆంధ్రప్రదేశ్ పునర్విభజనలో పెట్టిన తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సిన నిధులను కానీ సంక్షేమ పథకాలను కానీ కూడా ఎక్కడ కూడా ఇవ్వలేదు. దీనికి అంతా నిరసన ఏముంది? ఈరోజు మహబూబ్నగర్ జిల్లాకు కేంద్ర ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు వచ్చి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ప్రత్యేక ప్యాకేజీ ఇస్తారని చెప్పి ఓట్లు దండుకొని మూడు సార్లు ప్రధానమంత్రి అయిన మోడీ గారు కూడా ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు నిర్లక్ష్యం చేయడం అనేది.